Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ముందర అంటే టీడీపీ జనసేన కలవడం వల్లనే వైసీపీ ఓడిపోయిందని చెప్పేసి ఇప్పటికీ చెప్తూ ఉంటారు కదా. మరి ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఉంటే మాకే లాభం, మాకు నష్టమేం లేదు అని చెప్పేసి ఒక వింత లాజిక్ అయితే ప్రవేశపెట్టారు. మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మరి వచ్చే ఎలక్షన్స్ నాటికి కూడా వీళ్ళు కలిసే ఉంటే వైసీపీ ఓటమి తప్పదా, లేకుంటే ఈయన లాజిక్ ప్రకారం అది వైసీపీకే లాభమా సార్?
యా, ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. అది అంబటి రాంబాబు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేంటంటే తెలుగుదేశం జనసేన కలిసి ఉంటేనే, పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి ఉంటేనే వైసీపీకి లాభం అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. దీని పట్ల రియాక్షన్స్ మొదలైనాయి. లాభం ఎలాగో చెప్పలేదు అతను అని వీళ్ళు అంటున్నారు తెలుగుదేశం జనసేన వాళ్ళు. వైసీపీలో మాత్రం ఇతను అనవసరంగా కెలికి దీనికి గందరగోళం చేస్తున్నాడు, వాళ్ళిద్దరు కలిసి ఉంటే మనకెలా లాభం, ఎందుకంటే కమ్మ కాపు కాంబినేషన్ ఉన్నప్పుడు వాళ్ళ ఓటు శాతం పెరుగుతుంది తప్ప తగ్గదు, విడిపోతేనే డివైడ్ అవుతుంది, డివైడ్ అయినప్పుడు ఓడించవచ్చు అనేది వీళ్ళు అనుకున్నారు. ఎందుకంటే 2009లో 19లో విడిపోయారు, 2014లో కలిసి ఉన్నప్పుడు గెలిచారు, మళ్ళీ 2009లో విడిపోయినప్పుడు చంద్రబాబు ఓడిపోయాడు. తర్వాత ఇప్పుడు మళ్ళీ 24లో మళ్ళీ వాళ్ళు ఐక్యంగా ఉన్నారు కాబట్టి మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ విడిపోతే కదా వైసీపీకి లాభము, కానీ విడిపోకపోతేనే వైసీపీకి లాభం అని అంబటి ఎలా చెప్తాడు అని వైసీపీ వాళ్ళు కూడా చాలామంది అంబటి మీద విరుచుకుపడుతున్నారు. అయితే అంబటి ఉద్దేశం ఏంటి అనేది మనం చూస్తే, మామూలుగా ఎప్పుడైనా కూడా అధికార పార్టీకి ఎంతో కొంత యాంటీ ఇన్కంబెన్స్ అనేది ఉంటుంది, అంటే వ్యతిరేకత అనేది ప్రజల్లో ఉంటుంది. ఇవాళ అన్ని పార్టీలు కూడా అలివిగాని హామీలు ఇచ్చేయడం అనేది జరుగుతుంది. గెలవాలి కాబట్టి ఆర్థిక పరిస్థితి సహకరించినా సహకరించకపోయినా హామీలు ఎక్కువ ఇవ్వాల్సిన పరిస్థితి అన్ని పార్టీలకు ఏర్పడింది. మోడీ లాంటి వాళ్ళే ఒకప్పుడు ఉచితాలకు వ్యతిరేకం అని చెప్తున్న మోడీనే బీహార్లో ఇవాళ వాళ్ళ కూటమి 10,000 స్త్రీల అకౌంట్లో వేసింది, నిరుద్యోగుల భృతి ప్రకటించింది, ఇవన్నీ చేస్తుంది. ఎందుకంటే ఇవాళ దేని మీద ఒక దాని మీద నమ్ముకుంటే కుదరదు, ప్రజల్ని ఏదో ఒక రకంగా మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవాలి అన్న దీంట్లో ప్రతి పొలిటికల్ పార్టీ ఉంటుంది. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీకి ఖచ్చితంగా యాంటీ ఇన్కంబెన్స్ అనేది పనిచేస్తుంది. సో దానివల్ల రాంబాబు ప్లాన్ ఏంటంటే ఈ యాంటీ ఇన్కంబెన్సీ ఎక్కువ మంది దీంట్లో బయటకు వస్తే వీళ్ళు యాంటీ ఇన్కంబెన్స్ అనేది చీలిపోయి అంటే ప్రతిపక్షాలు ఎక్కువ ఉన్నప్పుడు చీలిపోతుంది, చీలిపోయి అది అధికార పక్షానికి ఉపయోగపడుతుంది అనేది ఈయన ఉద్దేశం. కలిసి ఉన్నారనుకో యాంటీ ఇన్కంబెన్స్ అంతా గొంపగుత్తగా వైసీపీకే పడుతుంది అనేది ఆయన ప్లాన్. అది ఒక రకంగా లాజికల్గా కరెక్టే. ఎందుకంటే చాలాసార్లు యాంటీ ఇన్కంబెన్సీ చీలిపోయినప్పుడు అధికార పార్టీ చేస్తుంది. అందుకని ఇప్పుడు మనకి ఇక్కడ బీహార్లో ఎన్నికల్లో చూసుకుంటే కూడా ఈయన ప్రతిసారి ఓవైసీ ఎందుకు అక్కడ పోయి పోటీ చేస్తాడంటే యాంటీ ఇన్కంబెన్సీ ముస్లింల్లో ఉంటుంది కాబట్టి స్ట్రాంగ్గా ముస్లిం ఓటుని చేల్చడం అనేది ఈయన పని. అట్లాగే ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ కూడా అదే పని చేస్తున్నాడు. బీ టీమ్ టు మోడీ అనేది ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ నితీష్ కుమార్కి లేకపోతే మోడీ ఆ కూటమికి ఎన్డీఏకి వ్యతిరేకతని చీల్చి ప్రశాంత్ కిషోర్ చీల్చడం ద్వారా ఈ ప్రతిపక్షాలకి పోయే ఓటుని తను కొంత లాగేసుకోవడం వల్ల అధికార పక్షానికి హెల్ప్ చేయడానికే ప్రశాంత్ కిషోరు ఎన్డీఏ దగ్గర డబ్బులు తీసుకొని పనిచేస్తున్నాడు అనేది ఇండియన్ కూటమి విమర్శ. ఆ రకంగా ఇక్కడ కూడా ఈయన చెప్పిన దాంట్లో లాజిక్ వచ్చేందంటే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత రేపు బీజేపీ జనసేన సపరేట్గా పోటీ చేశారనుకో, ఆ వ్యతిరేక ఓటు బీజేపీ జనసేన వైసీపీ కాంగ్రెస్ల మధ్య చీలిపోతుంది.
ఓకే.
అప్పుడు వైసీపీ వీక్ అయిపోతుంది. సో కాబట్టి అధికారంలో లేనప్పుడైతే అది కరెక్టే. అధికారంలో లేనప్పుడు వైసీపీకి యాంటీ ఇన్కంబెన్సీ చీలిపోకూడదు. పవన్ కళ్యాణ్ లాజిక్ కూడా అదే కదా, పదే పదే ఓట్ల చీలనివ్వను చీలనివ్వను అని ఎందుకన్నాడు? యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది జగన్కి, ఆ యాంటీ ఇన్కంబెన్సీ చీలిపోతే మళ్ళీ జగనే వస్తాడనేది పవన్ కళ్యాణ్కు ఉన్న అండర్స్టాండింగ్. అది కరెక్ట్ కూడా, అది వర్కౌట్ అయింది కూడా కలవడం వల్ల. కానీ అధికారంలో లేనప్పుడు అది వర్కౌట్ అవుతుంది. కానీ ఇప్పుడు వీళ్ళే అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి యాంటీ ఓటు ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడైతే వైసీపీకి వెళ్తుంది. కానీ రేపు పవన్ కళ్యాణ్ ఉంటే ఆయన ఒక 6% చీలుస్తాడు, బీజేపీ ఒక దాదాపు 2% బీజేపీ చీలుస్తుంది, కాంగ్రెస్కి ఒక 1% వెళ్తుంది. ఇలా ఈ మొత్తం ఒక 10% ఓట్లు చీలిపోతే మళ్ళీ తెలుగుదేశమే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. అందుకని యాంటీ ఇన్కంబెన్సీ చీలకూడదంటే వీళ్ళు అలాగే కలిసి ఉంటే యాంటీ ఇన్కంబెన్సీ ఓటు అంతా గంపగుత్తగా వెళ్ళి వైసీపీకే పడుతుంది. ఇది ఆయన లాజిక్. సో జనరల్గా అయితే ఆ లాజిక్ కరెక్టే, కానీ ఒక్కొక్కసారి ఆ లాజిక్లు కూడా పనిచేయకపోవచ్చు. ఎందుకంటే అంత యాంటీ ఇన్కంబెన్సీ ఉండాలి, అదంతా కూడా వైసీపీ ఆల్టర్నేటివ్ అని చెప్పి వైసీపీ నిలబడగలగాలి, ఇవన్నీ ఉన్నాయి. చాలా చోట్ల అది ప్రూవ్ రాంగ్ అని కూడా ప్రూవ్ అయింది. కాబట్టి ప్రతి థీరీ అన్ని సార్లు అన్ని సమయాల్లో వర్కౌట్ అవ్వదు. ఇదొకటి. రెండోది, వైసీపీ చంద్రబాబుని పవన్ కళ్యాణ్ని చీల్చాలని ఎందుకు ట్రై చేస్తుంది? ఎప్పటి నుంచి అధికారంలోకి వచ్చినా కూడా వాళ్ళ పని ఏంది? పవన్ కళ్యాణ్ చంద్రబాబుని చీల్చాలని రకరకాల కథనాలు, స్టోరీలు చేస్తున్నారు. ఎప్పుడైనా కూడా కూటమిలో వివిధ పక్షాల మధ్య ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. మొన్న నారాయణ ఆడియోని కూడా విపరీతంగా ప్రమోట్ చేశారు వీళ్ళు, ప్రచారం చేశారు వైసీపీ వాళ్ళు.
ఓకే.
ఇది జనసేనకు సంబంధించి మేము నారాయణ వర్మని తిట్టడం కావచ్చు, అట్లాంటివి కొన్ని వచ్చాయి కదా బయట. అట్లాగే చిన్న చిన్న లోకల్గా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా జనసేనకి తెలుగుదేశానికి మధ్య దాన్ని పెంచి దాంట్లో అగ్నిలో ఆజ్యంలాగా పోసి దాన్ని ఆ గ్యాప్ని పెంచాలని వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ జాగ్రత్తగా ఉంటూ ఇవన్నీ పవన్ కళ్యాణ్ కూడా అర్థమవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము 15 years మా కూటమిలో కలిసి ఉంటాము, 15 years మేము అధికారంలో ఉంటాం అనేది పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. అంటే పవన్ కళ్యాణ్ ప్లాన్ ఏంటంటే కూటమిలో ఉంటేనే జనసేనకు ఉపయోగము, కూటమి నుంచి బయటకు వస్తే ఓట్లన్నీ చీలిపోతాయి, జనసేనకి పెద్దగా సీట్లు రావు అనేది పవన్ కళ్యాణ్ క్లారిటీ ఉంది. అట్లాగే చంద్రబాబు కూడా క్లారిటీ ఉంది. చంద్రబాబు కూడా 2029లో సేమ్ కూటమితోనే మేము ఎన్నికలకు వెళ్తామని చెప్తున్నాడు. సో వీళ్ళ క్లారిటీ ఉంది. వాళ్ళు అలా మాట్లాడడం వెనక ఆయన ఉద్దేశం అయితే అది, కానీ వైసీపీలో అందరూ అలా అనుకోవట్లేదు. వైసీపీలో ఏంటంటే వీళ్ళు చీలిపోతే కమ్మ కాపు కాంబినేషన్ డిస్టర్బ్ అయితేనే మనకు మంచిది అని వీళ్ళు అనుకుంటున్నారు. ఎందుకంటే కాపు పాపులేషను దాదాపు 20 నుంచి 25% ఉంది కాబట్టి అది డెసిసివ్ ఫోర్స్, ఎవరు అధికారంలోకి రావాలనే నిర్ణయించే ఒక నిర్ణయాత్మక శక్తి కాపు ఓటర్స్కి ఉంటుంది. కాబట్టి కాపు ఓటర్స్ చంద్రబాబుతో ఉంటే, అంటే పవన్ కళ్యాణ్ వెనక ఉండి చంద్రబాబుతో ఉంటే వైసీపీకి టఫ్ గేమే ఉంటుంది. అందుకనే బిగినింగ్ నుంచి కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు మధ్య గొడవ పెట్టాలని, పవన్ కళ్యాణ్కి లోకేష్ మధ్య పడదని రకరకాలుగా కథనాల్ని తీసుకొస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు చీలిపోతే బాగుండు అన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. కానీ ఈయన చెప్పిన లాజిక్ అయితే లాజికల్గా అది కరెక్టే, కానీ ప్రాక్టికల్గా ఇప్పుడున్న కండిషన్లో